ఖమ్మం ప్రజలకు ఒక మంచి శుభవార్త అండి. ఇది Grand i ten diesel car రెండు వేల పదహారు డిసెంబర్ పదిహేడులో రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ కూడా
తొమ్మిదో నెల దాకా ఉంది.
తొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదో నెల వరకు ఇన్సూరెన్స్ ఉందండి. ఇది టాప్ అండ్ మోడల్ కార్ అండి. ఇది చూడండి, ఎలాయ్ వీల్స్, ఈ టైర్లు కూడా చూసుకోండి. Grand i ten Magna top end model, అక్షరాల రీడింగ్ కూడా తొంభై ఏడు వేల ఆరు వందలు ఐదు వందల యాభై తిరిగింది. నేను మీకు రీడింగ్ కూడా నేను వీడియో ఇస్తాను, ఇబ్బందికరంగా ఏం లేదు. ఇదిగోండి Magna C R D I Grand i ten, ఇదిగోండి diesel car, top end model. ఇది అమ్మటానికి ఖమ్మంలో రెడీగా ఉన్నది. Single hand owner, single owner, double owner కూడా కాదు. బండి సూపర్ క్వాలిటీ ఉంది. ఎవరన్నా కొనుక్కుంటే చిన్న చిన్నవి ఒక పదివేల వరకు మేరకు రిపేర్లు ఉంటే ఉంటే ఏ కారైనా used car, second hand car కొనుక్కుంటే ఈ చిన్న చిన్న ఈ స్క్రూలు, బంపర్లు, ఇంజన్ ఆయిల్ ఇంజన్ ఆయిల్ మే ఇవన్నీ మార్చుకోవటం కానీ అలాంటివి ఉండే ఉంటాయండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో ఇది అమ్మటానికి ఉంది. Grand i ten C R D I Magna diesel car, alloy wheels alloy wheels top end model, లోనా ఇంటర్నల్ ఏసీ కూడా మంచిగా పనికి వస్తుందండి. ఏసీ లోపట కూడా ఆ రీడింగ్ గురించి కూడా మీకు దీన్ని టైఅప్ చేసి రీడింగ్ విషయం కూడా వేస్తాను. దీని ధర వచ్చేసి అక్షరాల నాలుగు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుందండి రేటు. బేరం ఆడుకోవచ్చు, బేరం ఆడుకోవచ్చు బేరం, ఎందుకంటే రేటు నెగోషియబుల్ కూడా ఉంటుంది. బేరం ఆడుకోవచ్చు. నాకు తెలిసి నాలుగు లక్షలు అంటే మూడు లక్షల ఎనభై వేలు అట్లా రావచ్చు అండి. మూడు లక్షల ఎనభై వేలు, మూడు లక్షల డెబ్బై వేలు. వెనక సీట్లు కూడా ఇప్పుడు సీట్లు పోయినాయి అని ఆలోచన కూడా పెట్టుకోవద్దండి మీరు. సీట్లు కూడా బ్రహ్మాండంగా చేపించి ఉన్నాయి. సీటు ఎదురుండి చూడండి, లోపల కూడా ఇంటీరియల్. ఇది హ్యాండ్ రెస్ట్ కూడా పెట్టి ఉన్నాయండి వాళ్ళు. ఎందుకంటే ఇదిగోండి హ్యాండ్ రెస్ట్, ఇదిగోండి మధ్యలో హ్యాండ్ రెస్ట్. తర్వాత స్టార్టింగ్ ఇది అయితే పుష్ పుష్ బటన్ అయితే కాదండి. అప్పట్లో రెండు వేల పదహారు డిసెంబర్లో పుష్ బటన్లు రాలేదు. కాకపోతే టాప్ అండ్ మోడలు. ఇన్సూరెన్స్ కూడా ఐదో నెల ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ కూడా కట్టి ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ అండి. ఇది వచ్చేసి బండి అదిగోండి, ఇప్పుడు రీడింగ్ కూడా చూపిస్తున్నా. తొంభై ఏడు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు బండి రన్నింగ్ తిరిగిందండి. చూస్తున్నారు కదండి అక్షరాల. బండి అయితే సింగిల్ ఓనరు బండి. ఇదిగోండి వెనకాల డిక్కీ స్పేస్. ఈ డిక్కీలో కానీ ఎక్కడైనా పార్ట్లు మారటం కానీ, టింకరింగ్ కానీ, పెయింట్ చేపించి అమ్మటం కానీ అలాంటిది ఏం లేదండి. ఎందుకంటే స్టెప్ని టైర్ కూడా చూసుకోండి ఒకసారి. Steel tyre, stepney steel tyre అండి. అమెజాన్ కంపెనీ టైర్లు కూడా ఉన్నాయి. స్టెప్ని జాకీ జాక్రాడ్ అన్ని విధాలుగా మీకు సమకూర్చి ఉన్నాయి. ఏదైతే ఉందో కార్కి యాస్టీస్గా దాని ప్రకారం ఇవ్వాలని మేము కూడా కస్టమర్కి అప్రోచ్ కస్టమర్కి అవైలబులే ఉంటాం. దయచేసి ఈ బండి మ్యాగ్మా అమ్మటానికి ఉంది. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. మా కార్ బజార్లో దీని ధర వచ్చేసి నాలుగు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. నాలుగు కన్నా నాలుగు లక్షలు అన్న కాడ నాలుగు లక్షలు ఉండదు. ఓనర్ దగ్గర ఎత్తు కూర్చోబెట్టి మూడు లక్షల ఎనభై వేలకో మూడు లక్షల డెబ్బై వేలకో మాట్లాడిచ్చి చేపించే ఏర్పాటు చేస్తాం. మా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై తెలంగాణ, ఖమ్మం.
రీడింగ్ వచ్చేసి తొంభై ఏడు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్ తిరిగిందండి బండి. ఇది వచ్చేసి i ten Grand diesel car, top end model, alloy wheels, insurance కూడా ఉందండి. ఓనర్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు నాలుగు లక్షలు దాకా చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చండి రేటు. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి.